రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదు రాశి ఫలాలు. మేషరాశి. వృత్తి ఉద్యోగాల్లో సానుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాల్లో లాభాలు కొద్దిగా పెరుగుతాయి. ఆర్థిక విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎవరితోనూ ఆర్థిక లావాదేవీలు పెట్టుకోవద్దు. బంధువుల నుంచి ఆశించిన సహకారం లభిస్తుంది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధించే అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలను జాగ్రత్తగా చక్కదిద్దుకుంటారు. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. ఒకరిద్దరు మిత్రులకు అండగా నిలబడతారు. వృషభ రాశి. వృత్తి ఉద్యోగాలు ప్రశాంతంగా సాగిపోతాయి. వ్యాపారాల్లో ఒత్తిడి, శ్రమ ఎక్కువగా ఉంటాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. పిల్లల చదువుల్లో పురోగతి సాధిస్తారు. అనుకోకుండా మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి. బంధుమిత్రుల నుంచి అవసరమైన సహాయ సహకారాలు అందుతాయి. ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇతరులకు ఆర్థికంగా సహాయం చేస్తారు. మిథున రాశి. వృత్తి ఉద్యోగాలలో మంచి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు పర్వాలేదనిపిస్తాయి. ఒకటి రెండు శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. గృహ వాహన సౌకర్యాల మీద దృష్టి పెడతారు. ముఖ్యమైన వ్యవహారాలు నిదానంగా పూర్తవుతాయి. ఆస్తి వివాదం పరిష్కార దిశగా సాగుతుంది. ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. మిత్రులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కర్కాటక రాశి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాధాన్యం పెరుగుతుంది. అధికారుల అండదండలు లభిస్తాయి. వ్యాపారాల్లో లాభాలు నిలకడగా సాగుతాయి. ఇష్టమైన మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. బంధువుల నుంచి ఆదరణ పెరుగుతుంది. పిల్లల చదువుల విషయంలో ఆశించిన సమాచారం అందుతుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. కొందరు బంధువుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ముఖ్యమైన వ్యవహారాలు, పనుల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు లభిస్తాయి. సింహరాశి. ఉద్యోగంలో అధికారుల నుంచి ఒత్తిడి ఉంటుంది. అలవి కాని లక్ష్యాలను, బాధ్యతలను అప్పగించే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. చిన్ననాటి స్నేహితులతో విందులో పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు ఉంటాయి. నిరుద్యోగులకు దూర ప్రాంత సంస్థల నుంచి ఆఫర్లు అందుతాయి. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కన్యరాశి. ఉద్యోగ జీవితం సాఫీగా సాగిపోతుంది. వృత్తి వ్యాపారాలు బిజీగా సాగిపోతాయి. ఒకటి రెండు ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు పూర్తవుతాయి. షేర్లలో ఎక్కువగా పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత సమస్యల్ని సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటారు. ఆదాయ వృద్ధికి అవకాశం ఉంది. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఆర్థిక లావాదేవీలకు వీలైనంత దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెంచాలి.
తులరాశి. ఉద్యోగంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. వృత్తి వ్యాపారాల్లో కీలక మార్పులు చేపట్టి లాభాలు అందుకుంటారు. నిరుద్యోగులకు అవకాశాలు కలిసి వస్తాయి. బంధుమిత్రులతో కొన్ని వివాదాలు పరిష్కారం అవుతాయి. ఆస్తి వివాదానికి సంబంధించి శుభవార్త అందే సూచనలున్నాయి. ముఖ్యమైన వ్యవహారాలు పనులను సునాయాసంగా పూర్తి చేస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ధనపరంగా వాగ్దానాలు చేయొద్దు. వృశ్చిక రాశి. ఉద్యోగంలో పనిభారం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఒకటి రెండు ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి అనుకోకుండా బయటపడతారు. ప్రతి విషయంలోనూ ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఆదాయానికి లోటుండదు. లాభదాయకమైన పరిచయాలు ఏర్పడతాయి. కొందరు బంధుమిత్రులతో శుభకార్యంలో పాల్గొంటారు. స్థాన చలనానికి స్థలం మార్పునకు అవకాశం ఉంది. ఆహార విహారాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. ధనుసు రాశి. ఉద్యోగంలో అధికారుల సాయంతో హోదా పెరుగుతుంది. సహోద్యోగులకు సహకారం అందజేస్తారు. వృత్తి వ్యాపారాలు ఆశాజనకంగా ఉంటాయి. అనేక మార్గాల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఇష్టమైన బంధువులతో ఆలయాలు సందర్శిస్తారు. ఇష్టమైన ఆలయాలను సందర్శిస్తారు. దైవ సేవల్లో పాల్గొంటారు. పిల్లలు చదువుల్లో పురోగతి చెందుతారు. సంతాన యోగానికి సంబంధించి శుభవార్త వినే అవకాశం ఉంది. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. మకర రాశి. ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో సజావుగా సాగిపోతాయి. కొద్ది ప్రయత్నంతో ఒక ముఖ్యమైన ఆర్థిక సమస్య నుంచి విముక్తి లభిస్తుంది. పెళ్లి సంబంధం విషయంలో బంధువుల నుంచి శుభవార్త అందుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగ్గా ఉంటుంది. ఒకరిద్దరు మిత్రులకు అండగా నిలబడతారు. పిల్లల చదువుల విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు అప్రయత్నంగా పరిష్కారమవుతాయి. ఆరోగ్యం పర్వాలేదు. కుంభరాశి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు సంపాదిస్తారు. కొద్ది ప్రయత్నంతో ఒక ముఖ్యమైన వ్యక్తిగత సమస్య పరిష్కారం అవుతుంది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. కుటుంబ పెద్దల కారణంగా బంధువులతో వివాదాలు సమసిపోతాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. మీనరాశి. ఉద్యోగంలో అధికారులు ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. బాధ్యతల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. వ్యక్తిగత సమస్యల పరిష్కారం మీద దృష్టి పెడతారు. దైవ కార్యాల్లో పాల్గొంటారు. కుటుంబం మీద బాగా ఖర్చు చేయడం జరుగుతుంది. ఇంట బయట అనుకూల వాతావరణం ఉంటుంది. స్థిరాస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది.